డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
వెయిట్ రిడక్షన్ ఎక్కడ చూసినా ఇదే వినపడుతుంది కదా. సో వెయిట్ రిడక్షన్ కోసం రకరకాల డైట్లు చేస్తున్నాము, are crash కోర్సుల్లాగా ఈ డ్యాన్స్ ఆ డ్యాన్స్ అని రకరకాలు చేస్తున్నారు. సో ఎన్ని చేసినా proper form of exercise, proper trainer దగ్గర మంచి ఎక్సర్సైజ్ చేయటం వలన వెయిట్ రిడక్షన్ అనేది కన్సిస్టెన్సీ స్లోగా అయినా సరే ఎక్కువ రోజులు రిజల్ట్ ఉంటుంది. చాలా మంది తెలియక ఒక ఒక డైట్ చేయటం వలన లేదా ఒక ఫ్యాన్సీ డైట్ ఇది చేసి తింటే ఇది తగ్గిపోతామని, అంత తొందరగా తగ్గుతామో అంత తొందరగానే వెయిట్ పుట్ ఆన్ అయిపోతాం, తొందరగా మళ్ళీ పెరిగిపోతాం. సో అలా కాకుండా కన్సిస్టెన్సీ, వెయిట్ రిడక్షన్ అయినా కూడా జీవం లేనట్టు లేకుండా ఇంకా హెల్దీగానే వెయిట్ రిడక్షన్ అవ్వచ్చు. ఎలాగా అంటే మంచి exercises. సో ఈ రోజు మన ట్రైనర్ కుమార్ గారు మనకి కార్డియోవాస్కులర్ సిస్టమ్ బెటర్ అవటానికి, ఓవరాల్ వెయిట్ రిడక్షన్, పొట్ట తగ్గటానికి చాలా సింపుల్గా త్రీ exercises, అంటే ఇంట్లోనే జిమ్కి వెళ్ళే టైం లేదు, బయటికి వెళ్ళే టైం లేదు అన్నప్పుడు ఇంట్లో ఉండి కూడా మీరు ఈ exercises చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఈరోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advanced yoga trainer and nutritionist. Welcome to Cube T V. ఈ రోజు మనం cult fit F ninety nine dot fit Pragathi నగర్లో ఉన్నామండి. ఇక్కడ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. Strength training, weight training, gym equipments, advanced equipments, అలానే అడ్వాన్స్డ్ యోగా. సో యోగాలో కూడా మేము breathing exercises, facial yoga, strength training, దాంట్లో కూడా వెయిట్ ట్రైనింగ్ ఇంక్లూడ్ చేసి రకరకాల ఫార్మేషన్స్తో మనకి ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ కోసం డిఫరెంట్ ప్యాకేజెస్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ పేరుని రిజిస్టర్ చేసుకోండి. ఎవ్రీ మంత్ ఫస్ట్కి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. సో కుమార్, ఈరోజు మాకు weight reduction, overall weight reduction, అలానే పొట్ట తగ్గటానికి మంచి exercises చెప్పాలి.
Yes madam, three best workout చెప్తాను, అవి చేద్దాం.
ఓకే,
ఫస్ట్ జంపింగ్ జాక్స్ చేద్దాము.
first is jumping jacks.
Jumping jacks.
So we're going to jump.
Yes yes madam.
So
So ఈ వర్కౌట్ ఏంటంటే కొంచెం మ్యాట్ మీద చేయండి. ఏదైనా ఫ్లోర్ మీద పెడితే నీ మీద కొంచెం ఎఫెక్టివ్ పడుతుంది.
సో గుర్తుపెట్టుకోండి, ఏదన్నా కింద సాఫ్ట్ కుషనింగ్ ఉండాలి.
సో కొంచెం చాలా yes yes
మ్యాట్ కానీ యోగా మ్యాట్ అయినా పర్లేదు కదా.
yes madam.
So ఏదైనా సాఫ్ట్ కుషనింగ్ యూస్ చేయటం వలన నీ మీద ప్రెషర్ పడకుండా ఉంటుంది.
Yes, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది. So strength.
okay, so అస్సలు అలవాటు లేని వాళ్ళకి, కొత్తగా చేసే వాళ్ళకి ఇది కొంచెం ఈజీగా ఉంటుంది.
Yes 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 okay madam.
Okay, let's start.
First exercise వచ్చేసి jumping jacks.
Okay,
Okay, toes మీద చేయండి. ఓకే, ఫీట్ మొత్తం యూజ్ చేయొద్దు. ఓకే, ఫ్రీగా టోస్ మీద ఫ్రీగా చేయాలి. Five six seven, good, come on, eight nine ten, come on, eleven, good job. So minimum twenty
so ఇలా చేయటం వలన మనకి హీట్ జనరేట్ అవుతుంది, స్వెట్ వస్తుంది.
set వస్తుంది madam.
So మనకి టాక్సిన్స్ ఏమన్నా ఉంటే పోతుంది, ఫ్యాట్ బర్న్ అవుతాకి హెల్ప్ అవుతుంది. సో మనం చేసింది టెన్ కదా,
Yes yes, మినిమం ట్వంటీ థర్టీ రెప్స్ చేయండి మేడం.
చేయండి. ఎన్ని సెట్స్?
సో జస్ట్ మనం త్రీ సెట్స్ చేయొచ్చు, త్రీ సెట్స్ చేయాలి.
ఓకే, త్రీ సెట్స్ చప్పున చేయాలి. ఇది ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కింద ఏదైనా సాఫ్ట్ కుషనింగ్ యూస్ చేయండి. డైరెక్ట్గా ఫ్లోర్ మీద చేయొద్దు. అలానే చెప్పులు లేకుండా చేయకండి, బేర్ ఫుట్.
సో బెస్ట్ షూస్ కూడా కొంచెం సాఫ్ట్ షూస్ యూజ్ చేయండి.
ఓకే, షూ కూడా సాఫ్ట్ షూ చేస్తాం మూలన యాంకిల్ కానీ ఫీట్ కానీ ఏ ప్రాబ్లం లేకుండా, నీ కూడా ఇంజురీ కాకుండా ఉంటుంది.
చూసుకోవాలి, హార్డ్ ఉన్నాయి యూజ్ చేయొద్దు. ఎస్, ఫ్రీగా చేయొచ్చు.
ఓకే, సో స్లోగా స్టార్ట్ చేయండి, కంగారు లేదు. స్లో స్లోగా నెంబర్ ఆఫ్ టైమ్స్ పెంచుకుంటూ వెళ్ళొచ్చు. That's a wonderful exercise. So దీని పేరు jumping jacks.
Okay, jumping jacks the best workout, cardio
Okay, the best workout for weight reduction.
homework.
So next exercise
So next exercise వచ్చేసి the belly ఫ్యాట్కి మనకి కార్డియో కూడా ఉంటుంది, వాస్కులర్ సిస్టమ్ కూడా. మౌంటైన్ క్లైంబర్స్ చేద్దాం second exercise.
mountain climbing చేస్తున్నామండి, అంటే కొండలు ఎక్కడం లాగా.
Yes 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 mountain climbers.
so mountain Climbing చేస్తాం వలన అబ్డామిన్ ఫ్యాట్ బాగా తగ్గుతుంది, correct?
Yes yes madam.
So అది ఎలా చేయాలో ఈరోజు చూద్దాం.
So mountain climbers madam. Yes, mountain climbers.
Mountain climbing, so కొండలు ఎక్కుతున్నట్టు.
So belly fat చాలా ఎఫెక్టివ్గా పడుతుంది.
Okay, so ఇది Overall wait రిడక్షన్తో పాటు పొట్ట ఎక్కువ బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
So okay, ready. Yes yes మనకి కార్డియో కార్డియో కిందే వస్తుంది మౌంటైన్ క్లైంబర్స్ అంటే.
ఓకే
మూమెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, స్పీడ్ ఉంటుంది కాబట్టి ఏ స్పీడ్ ఏ స్పీడ్ మూమెంట్ అయినా మనకి కార్డియో కిందే వస్తుంది.
ఓకే ఓకే
ఓకేనా? చలో చేద్దాం, స్టార్ట్ చేద్దాం.
సో నేను సపోర్ట్ తీసుకుని చేయనా?
ఎస్ ఎస్ సపోర్ట్ తీసుకొని మీరు చేయండి బేసిక్ లెవెల్ వాళ్ళకి. సో అలా చేయొచ్చు.
సో ఇది basic level, correct?
Yes yes so మనం okay ready.
Okay, yes.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fifteen sixteen seventeen nineteen twenty. Okay, done madam, good job.
So twenty.
Yes
So ఇది చాలా ఎఫెక్టివ్గా లెగ్ రైస్ చేసినప్పుడు అబ్డామిన్ మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి పొట్ట తగ్గటానికి చాలా హెల్ప్ అవుతుంది.
yes చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
సో ట్వంటీ కాకుండా టెన్ కూడా చేసుకోవచ్చు
మినిమం చేయొచ్చు స్టార్టింగ్.
స్టార్టింగ్ వాళ్ళు. సో ఎన్ని సెట్స్?
ఎస్, త్రీ సెట్స్ వైగా చేసుకుంటే
త్రీ సెట్స్ చప్పున మనం ఈ ఎక్సర్సైజ్ చేయటం వలన అబ్డామినల్ ఫ్యాట్ కంప్లీట్గా బర్న్ అవుతుంది.
బర్న్ అవుతుంది, బెల్లీ ఫ్యాట్ చాలా fast.
సో రోజు చేయండి ఎక్సర్సైజ్, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూస్తాక ఈజీగా ఉందేమో, చేస్తాక అంత ఈజీగా లేదు. సో చాలా కోర్ కోర్ మీద చాలా ప్రెషర్ పడుతుంది. సో థర్డ్ ఎక్సర్సైజ్ చెప్పండి.
Okay ma'am, plank jacks చేద్దాము. Same floor.
Plank jacks. Okay, so plank అంటే ఆల్రెడీ మనం ఇప్పుడు చేసింది.
Yes, plank jacks చేద్దాం. ఫ్లోర్ మూమెంట్ సేమ్ అదే పొజిషన్లో లాంగ్ తీసుకోవాలి లెగ్స్. సో మనకి కోర్ మీద పడుతుంది.
సో ఇది కోర్ మీద, glutes, hamstring, lower body మొత్తం.
So full yes yes thighs మీద ఎస్ షేప్ థైస్ ఫ్యాట్ కూడా తగ్గుతుంది, అవుటర్ అవుటర్ థైస్ కూడా కొంచెం.
సో ఇది ఎస్పెషల్లీ ఉమెన్కి చాలా బాగా పనిచేస్తుంది. Outer thighs. Okay, done.
Yes yes
So నేను ఇలా సపోర్ట్ తీసుకుని చేయొచ్చు కదా?
తీసుకోవచ్చు మేడం, సపోర్ట్ తీసుకోండి.
Okay,
Okay okay ready.
yeah,
Two legs long తీసుకొని క్లోజ్ చేసుకో. One two come on three four five six seven eight nine ten. Good job, nice job.
okay. So core మీద అండ్ హార్ట్ బీట్ కూడా హై అయింది because calories burn అవుతున్నాయి కాబట్టి.
చాలా
This is an effective exercise to reduce fat. So overall fat కాకుండా పొట్ట కూడా బాగా తగ్గుతుంది, correct?
yes yes
Thank you so much Kumar, చాలా మంచి ఎక్సర్సైజ్ చెప్పారు. ఓవరాల్ ఫ్యాట్ రిడక్షన్కి ఎస్పెషల్లీ అబ్డామినల్ చాలామంది బాధపడుతుంటారు రైట్ ఎక్సర్సైజ్ తెలియక ఫ్యాన్సీ డైట్స్ చేసి. సో మంచి డైట్ అంటే హెల్దీ డైట్, హోమ్ ఫుడ్ తింటూ ఈ ఎక్సర్సైజ్ చేసినా కూడా వెయిట్ రిడక్షన్ అవుతుంది.
yes. Yes
so దీనికి కూడా సేమ్ షూ అనేది mandatory. A షా ఓకే, సాఫ్ట్ షూస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
yes ma'am, soft shoes వాడమనండి కొంచెం. సో చాలా ఇంపార్టెంట్. ఎస్,
అలాగే ఫ్లోరింగ్, డైరెక్ట్ ఫ్లోర్ మీద ఎప్పుడు చేయొద్దు, మ్యాట్ ఏదైనా వేసుకుని చేయండి, సో that injuries అవ్వకుండా ఉంటాయి.
ఇంజురీస్ అవ్వవు.
సో దీంతో పాటు మంచి ఆహారం, డైట్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. And hydrate yourself, water intake కూడా చాలా బాగుండాలి. So water at least eight glasses of water, లేదు అంటే త్రీ లీటర్స్ అలాగా. మీ బాడీ మీరు simple way of checking water సరిపోయిందా లేదా బాడీ అంటే మీ యూరిన్ చెక్ చేసుకోండి. అది వాటర్ కలర్లో ఉంది, వాటర్ లాగా ట్రాన్స్పరెంట్గా ఉందంటే బాడీలో వాటర్ శాతం సరిపోయినట్టు. అది ఎల్లో కానీ పేల్ ఎల్లో కానీ ఉంది అంటే బాడీలో వాటర్ సరిపోవట్లేదని. ఇది ఒక్క ఇండికేషన్ చూసుకున్నా మీ బాడీకి ఎన్ని నీళ్ళు కావాలో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో మీ యూరిన్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో మంచి నీళ్ళు కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది వెయిట్ రిడక్షన్కి. మంచి ఆహారంతో పాటు ఈ సింపుల్ exercises చేసుకోండి. సో మరిన్ని ఎన్నో exercises తో మళ్ళీ నేను కుమార్ మీ ముందుకు వస్తాం. Thank you so much.